ఎందుకురా ఇది పాఠ పాడిది కొట్టారు అన్న పాఠ పాడితే కొట్టారా రౌలు సాలే మొన్న మా పట్టగయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడతా అందరు చంపదు చప్పట్లు కొట్టారా లేని దెబ్బలు కొట్టారా దెబ్బలు కొట్టారా ఎమ్మెల్యేలు బార్దు చప్పట్లు కొడుతున్న ఆ నేను బారి దెబ్బలు కొడుతున్నారన్న పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు ఎలక్షన్ లో తినదునా

మరి ఇప్పుడేమో కొట్టేస్తున్నారన్న పాటలు పాడుతుండే అవును అప్పుడంటే పార్టీ పాటలు పాడావు ఇప్పుడేం పాటలు పాడావురా అన్న మన వినాయక చవితి వినాయక చవితికి మన రాజువాగలో పెద్ద బొమ్మ పెట్టారు కదా అవును పెద్ద బొమ్మ పెట్టారు కదా రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన తలసీను కానీ తలసీను కదా అవన్నీ మెసేజ్ వచ్చింది సెల్లోనే అవును ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు అవ్వలేని అవును ఆయన చెప్పండి ఇప్పటికెల్లి మెసేజ్ పెడతూ ఉంటారు మెసేజ్ పెడుతుంటారు పరిగెడతానా బ్రహ్మ బ్రహ్మాండంగా ఉందన్న బ్రహ్మ బ్రహ్మాండంగా ఉందన్న చూసి అందరు అవును అక్కడ చూసి ఆగలేకపోయిన పాడిసేనన్నా అవును పాడిసేనన్నా అన్నా దేవుడు చూసి పాడేనన్నా ఉన్నావా అసలున్నావా అసలున్నావా ఉంటే కళ్ళు మూసుకున్నావా

నాకు నేను ఏంటంటే పాడాలనిపిస్తుంది అన్న నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడినా బ్రహ్మాండంగా పాడు నువ్వు గెలిచిన రోజు ఎలా పాడి నువ్వు ప్రమాణ సేకరణ చేసిన రోజు ఎలా పాడే మరి కొడుతున్నారే ఒకటి నాకు తెలియదు అన్న మన అంత ఎందుకు మన సత్యనారాయణ కూతురు పెళ్లి అయింది కదా మరిపాలెండి సత్యనారాయణ కూతురు పెళ్లి నువ్వు రాలేదు రాలేదా పెళ్లి అయిపోయిన తర్వాత వచ్చావు అన్నా పెళ్లికి ముందన్న పెళ్లి వెళ్ళామన్నా జ్యూలోని నేను పెద్దోళ్లతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షింతరేద్దామని వెళ్ళానన్నా లైన్ లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూసానన్నా అన్నా చూసి ఇలా స్టేజ్ మీద

పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూఢలోకం కాలరాత్రికి నాయనా నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు నువ్వు నన్ను ఎలా తల్లేదు తెలిసా నువ్వు అక్కడ నువ్వు వచ్చు నాకు ఈ బాధ లేదు కదా నీతో పాటు నేను తన్నులు తినేవాడిని ఏడు గంట పుట్టినప్పటి నుంచి ఎనకలు తిరుగుతున్నా పెళ్లి పుట్టినప్పటి నుంచి ఎనకలు తిరుగుతున్నా ఎలక్షన్ తిరుగుతావే ఎలక్షన్ కార్పొరేట్ కానీ నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సైకిల్ చేసేవే నువ్వు ఎమ్మెల్యే అయికి నన్ను వదిలిసా నువ్వు ఎమ్మెల్యే అయికి నన్ను వదిలిసామన్నా ఏం పాట పాడేవారా పాడకూడదు అలాగా కొట్టి తోసారన్నా మామారు నా టైం అన్న నా బాగలేదు రైట్ పంతులు గారి దగ్గరికి వెళ్ళలే నా టైం బాగలేదు పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి నాతో తిరిగిన మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు నేను అలా ఉండిపోయిన తనులు తింటున్నాను అంత ఎందుకు కానీ అన్న మా ఆవిడ ఎలా ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు మా ఆవిడ కూడా కొట్టిందన్ను

భార్యను పట్టుకొని ఒరేయ్ తన్నింద మామూలు తల్లిదిరిగింది అవతల బట్టలు వెళ్ళిపోయి మరి తన అవతల బట్టలు వెళ్ళి నేనేం బంధు తాగలరా పట్టుకొని చెల్లం అంటే తన్నదరా బాధ స్పందించి ఏమి స్పందించడవరా ఎప్పుడు ఏమి స్పందించాలో తెలియపోతే ఎలాగరా బాధ స్పందించి తెలుసు కదా నా కదన్నా బాధి తండ్రులు తిన్నా నీకు మార్పు రాకపోతే రాబోదే బతుకంత మీరందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు పాటలు పాడించుకొని మీరు అందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకుని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోయారు మీరు ఎమ్మెల్యే అయిపోయారు నువ్వు దండలు తిన్నా మేము ఎమ్మెల్యే అవును నాతో పాటలు పాయించుకున్నారు దండలు వేసారు పుల్లేసుకలు వేయించారు అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచివాడిని అందరికి ఈశ్వరరావు కావాలి మళ్ళా నువ్వు మొదలెట్టగానే అన్నా ఏ టైం బాగుంటుంది అవునా నువ్వు ఆ పెళ్లికి

తొంభై నాలుగు కేజీలు కేకు పెట్టారా ఆవిడ తొంభై నాలుగు సంవత్సరాలు అటై అంత గిన్నె కేక్ కేక్ పెట్టి పెద్ద తీసుకొచ్చారా ఎత్తుకొని కుర్చీలు వచ్చి ఇట్లా పట్టుకొని తీసుకొచ్చారా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు కోసేయొచ్చు కదా కేకు పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు ఆవిడేమో పట్టుకొని చాకు పట్టుకొని

రాలిపోయే పువ్వ నీ కుర గాలెందుకే హన రాలిపోయే పువ్వా నీ కుర్ర గాలెందుకే పుట్టిపోయే పుత్త నీకు కాలేందు నీకు తోడు లేడు లేడు రాలిపోయే మాల మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకుంటున్నారా ఒక్కొక్కటి అక్కడ కూడా కొట్టారా ఇప్పుడే అక్కడ కూడా అన్నారా నేను ఎంత పాట పాడేను ఎవరైనా పాడేరా ఎవరైనా పాడేరా పాట నేను పాడాను ఒరే లోకల్లో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి మరి దారుణంగా అయ్యే నువ్వు ఎలక్షన్కి వెళ్ళి ఏం మాట్లాడిస్తే అక్కడైతే మనం నాయకులు తయారు చేసిన పాటలు పాడుతున్నవరా అక్కడికెళ్ళి మనం బూతులు మాట్లాడిన చప్పట్లు కొట్టేస్తారు అడి அண்ணாந்தரி ம வெங்கடராஜி அண்ணா நானி அண்ணா ఇలా పని అక్కడికి చేయలేదన్న అలా తెచ్చిపోయాడు కదా అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవాడు ఎప్పుడు వెళ్ళావు నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను మా ఆవిడ అంది సెవంత్ వస్తుండేనట శవంత్ ఉండి వెళ్తేనట పట్టింపు ఉండదట ఏ రోజైనా వెళ్ళొచ్చాడు అందుకని పరిగెట్టి వెళ్ళాను లేట్ అయిపోయింది వెళ్ళేసరి శవన్ లేవేశారు లేవేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న అవును చుట్టూ తిరుగుతుంటే నేను మీరు ఆగల పోయా నేను ఆగల పోయినా పాటు తిరిగిస్తానన్నా తిరిగి లే లే లేవనంటావా నన్ను లేవంటావా లేవనంటావా నీ తూర లేవనంటావా సూత్ర అలా చూస్తావేటి శవాన్ లేమన్నావాన్ని ఆ లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా చదవకూడస కర్రలతో తోసి ఒకటి పక్క దొంగల్లో పడిపోయి నిన్నీ శవాన్ని మాట వేట్రాట అన్న ముసులోడి పాటలు అంటే ఇష్టమే అది ముసులోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కాని లే అందుకేను పద్ధులు గారు అన్న భతులు గారు నా జాతకు చూపించు నువ్వు నాకు ఎంత తల్లు తింటున్నా జాతకు చూపించు నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన నా బాధ తెలీదా నీకు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం ఒక దగ్గర తెలుదా నికో నికో జన్నీ చేర్చుతిస్తున్న నేను మళ్ళ మొదలెట్టా నీకు అది అన్ని అన్న ఆ శవాల్ని అలాట్ల అలా పోయి అవలైపోయిందా తన్నేరా తన్నోస్స్రో ఒదిగియోచ్చు కదా మళ్ళ దినోలాడు పిలిచారు పిలిచారా దినోలాడు పిలిచారన్న మళ్ళ నుండు నుండు ఏమండి నానాజీ గారు ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా పిలుస్తారు ఏటండి మీరు అడుగ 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 ఉన్నారు మీరు అడుగ అడుగ వేళ పనికి మళ్ళీ తండారు కదా తన్నేసినట్టు ఉదవి ఉన్నాడు పిలిచారు నేను నన్ను మా ఆవిడ ఒప్పుకోలే మా ఆవిడ ఒప్పుకొచ్చే ఆవిడే పిలిస్తే వెళ్ళాలి పెళ్లికి వెళ్ళపోయినా పర్వాలేదు చావు పిల్లిపోయినప్పుడు తప్పనిసరికి వెళ్ళాలి అంతేయలేదు అదంతా అన్న ఇలాగే ఇలాగే ఉందన్న బాగా చేసారు చేశారు టెంటేసారన్న ఆయనకి పెద్ద ఫోటో పెట్టారే అదండి పెద్ద ఫోటో పెట్టి అందరు పువ్వులు దండ్లు పువ్వులు వేస్తున్నారు ఎమ్మెల్యే గారు వచ్చారే ఎమ్మెల్యే గారు వచ్చారా ఆయన కూడా అన్న దండ అది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారు నాకు ఇన్మతులు దూరం నిలబడ్డాను అదే సభ అట ఏ సభ అది అన్నది ఏ సభ అంటారు అందరు నిలబడి చేతులు కొట్టుకుని నిలబడారు ఏం సభ ఏదో సభ నిలబడి సంతాప సభ సంతాప గుర్తొచ్చింది సంతాప సభ అసంతా సభగా అందరు నిలబడబారన్న నేనేమనుకున్నాను తెలుసా మొన్న బాధపడ్డారు కదా ఈసారి మంచి ఆనందమైన పాట పడదాం అనుకుని పాట పడి భలే మంచి రోజు రోజు భలే మంచి రోజు భలే మంచి రోజు పసంద రోజు

పెళ్ళికి ఎల్న పేరెంట్ కాలికి ఎల్న ఎవడడు ఎవడ 11వ నెంబర్ రేడి అనకూడదురా బాబ మళ్ళ అనకూడదురా ను వినియలంటే అనకూడదురా నాయనా అన్న ఆడు తోలుకెట్టు నాకు ఆడు తోలుకెట్టు నాకు నాకు ఎవడైనా పిలుస్తాడు ఎవడి నామినేషన్ వేసినా నేనే ఎల్లు బొట్టు పెట్టాలి ఎవరింట్లో ఇంట్లో శుభకార్యం అయినా నేనే వెళ్ళాలి ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి లాక్కోడు తాడ ఏంటే నా నరన ఆ నా టైం ఏం బాగలేదన్నా అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోరావు ఏం పాట ఏం పాటలు పాడుతున్నావు సమయం సందర్భం తెలియాలి కదా ఎవరు అర్థం చేసుకోరు నువ్వేనా అర్థం చేసుకోరన్నా నువ్వేనా అర్థం చేసుకో చిన్నప్పటి నుంచి కలిసి పలిసి పెరిగారు చిన్నప్పుడు నా సంగతి తెలుసు కదా ఆ నువ్వేనా బిద్దేసి కదా నువ్వేనా అర్థం అన్న అర్థం చేసుకున్నా ప్లీజ్ అన్న నువ్వేనా అర్థం చేసుకున్నా అర్థం చేసుకున్నా అన్న నీ నీకోసం ఒక పాట పాడతా నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే అన్న నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే ఒక్క పాట అన్న ప్లీజ్ అన్న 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 ప్లీజ్ అన్న అన్న పాడినా అన్న పాడిసిదా అన్న పాడేస్తాను పాపం పండింది నీ పాపం పండింది నీ భరతం పడతా చూడు అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు మరొక స్కిట్ ఉంది ఐదు నిమిషాల్లో అయిపోతుంది మరొక స్కిట్టు ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు ఎమ్మెల్యేలు విచిత్రమైన కోరికలు నియోజకవర్గంలో వాళ్ళు అడగటం ఆ విచిత్రమైన కోరికలకి ఎలాంటి సమాధానాలు చెప్తున్నారు మన ఎమ్మెల్యేలు పడేటువంటి యొక్క సహనం ఓర్పుని ఓర్పు సహనం ప్రతిబింబించేటువంటి స్కిట్టు మన చీఫ్ విప్ గారు జీబీ ఆంజనేయులు గారు అధ్యక్షతన చాలా మంది ఎమ్మెల్యేలు పార్టిసిపేట్ చేస్తున్నారు ఇది సంగతి రావాలి సార్ వెంకటేశ్వరరావు ఏంటి రేపు ప్రోగ్రామ్స్ ఏంటో చెప్పు సార్ రేపు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్ ముందుగా ఆ స్మశానం ఒకటి ఓపెన్ చేయాలి సార్ పొద్దున్నే స్మశాన్ పెట్టా తప్పదు సార్ ప్రజల కోరిక ఏదో బిల్డింగ్ ఓపెనింగ్ ఇట్టడి పెట్టా వెంకటేష్ సార్ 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 తప్ప సార్ ఎమ్మెల్యే గారు నమస్కారం నష్ట సార్ నమస్కారం అన్నారా సార్ కుమార్ రాజు గారు ఎంత ఆనందంగా ఆనందం అండి అసలు ఆ పర్సనాలిటీ రావటం మాకు సంతోషం అన్నగా చాలా సంతోషం అన్యల్ గారు ఇంతకు ఏంటి విశేషాలు అన్న గారు గో వెంకటేశ్ సరే కాఫీ టీ అయ్యో గారు నాకు చిన్న అర్జెంట్ పని ఉండి వచ్చాను చెప్పండి ఏంటి మా నియోజకవర్గంలో మొన్న పెళ్ళి అయింది అనగారు ఐదు రోజులు అయింది పెళ్లి అయి అమ్మాయి ఏమో మా ఊరు అమ్మాయి ఓకే అబ్బాయి ఏమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం